టీడీపీ ప్రభుత్వం విద్యార్థుల అభివృద్ధి, సంక్షేమం కోసం ప్రవేశపెడుతున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని M.L.A మొహ్మద్నసీర్ సూచించారు. గుంటూరు వన్ టౌన్ పాత బస్టాండ్ సమీపంలోని పరీక్షా భవన్లో పాఠశాలల విద్యార్థులకి గురువారం నజీర్ పాఠ్య పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేశారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వస్తుందని అన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి శైలజ, ఉర్దూ డిఈ కాసిం, ఇతర విద్యాశాఖ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హాఫీజ్ గారికి, కుద్దూస్ గారికి, ముందున్నటువంటి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చాలా సంతోషం, ఈరోజు మన స్కూల్ ప్రారంభించినటువంటి ఎన్ని రోజులైందండి స్కూల్ ప్రారంభించి? 10 డేస్ అయిందా? 1 వీక్ అయిందా? 1 వీక్ లోపలే ప్రభుత్వం ఏర్పడి కొత్తగా ఏర్పడినా కూడా మీ అందరూ కూడా బుక్స్ మీ దగ్గరికి పంపించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా మనందరి ముఖ్యమంత్రి ఎవరు? మన ముఖ్యమంత్రి ఎవరు? నారా ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఎవరు? గట్టిగా చెప్పాలి.
నారా లోకేష్ గారు పెద్దగా చెప్పండి.
Very good. ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా thanks చెప్తూ ఒకసారి క్లాప్స్ కొట్టండి.
పెద్దగా.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, ముఖ్యంగా విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితులు. మీరందరూ కూడా విద్యార్థులు ఉన్నటువంటి వాళ్ళు స్కూల్స్లో చదువుతూ ఉన్నారు. గతంలో ఎప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అని మనందరూ కూడా ఒక తేడా కనిపించేది. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఆ తేడా లేకుండా పూర్తిగా ప్రైవేట్ స్కూల్స్తో పాటు ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా రాబోతున్నాయనే విషయాన్ని మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, ఎన్సీఈఆర్టీ సిలబస్ ఒక పక్కన, అలాగే నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ కూడా మీ అందరూ కూడా అర్థమయ్యేటువంటి విధంగా ఇంగ్లీష్లో ఒక పక్కన, తెలుగులో ఒక పక్కన టెక్స్ట్ బుక్స్ కూడా వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం మీరందరూ కూడా అనుకుంటా ఉంటారు ప్రైవేట్ స్కూల్స్లో గొప్పగా చెప్తారని, కానీ ప్రైవేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్స్ చాలా అనుభవం కలిగినటువంటి టీచర్స్ని గవర్నమెంట్ స్కూల్స్లో పెడతారు. ప్రైవేట్ స్కూల్స్లో అప్పుడప్పుడే చదువుకొని అప్పుడప్పుడే టీచర్స్ అవుతారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా లాంగ్ స్టాండింగ్గా ఎగ్జామ్స్ రాసి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఎన్నికై వచ్చినటువంటి టీచర్స్నే గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. అందుకని మీరు ప్రైవేట్ స్కూల్స్ వైపు ఎవ్వరు కూడా చూడకుండా మీరందరూ కూడా మంచి స్కూల్లో చదువుతున్నారనేటువంటి ఫీలింగ్ని స్టూడెంట్స్ మీరు అందరూ కూడా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ ఇంటి పక్కన ఎవరో ఆక్స్ఫర్డ్లోనో లేకపోతే భాషలోనో చదువుతున్నారనే ఆలోచన పక్కన పెట్టండి. నేను ఫలానా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నానని చెప్పి గొప్పగా మీరందరూ కూడా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది.